గ్రామ,వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి 17న అమరావతిలో నిర్వహించిన సమావేశంలో సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ కు ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అలాగే గ్రామ,వార్డు సచివాలయాల్లో రియల్ టైం గవర్నెన్స్ ఏర్పాటుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంతకీ ఇప్పుడు సచివాలయాల్లో చోటు చేసుకోబోయే మార్పులేంటి? ఈ రోజు బిగ్ స్టోరీలో తెలుసుకుందాం. 2019లో వైసీపీ ప్రభుత్వం గ్రామ,వార్డు సచివాలయ వ్యవస్థను అమల్లోకి తీసుకువచ్చింది. 2000 జనాభాకు గ్రామ, 4000 జనాభాకు వార్డు సచివాలయాల్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంత సచివాలయాల్లో 10 మంది, పట్టణాల్లోని వార్డు సచివాలయాల్లో 8 మంది కార్యదర్శులు ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే కొన్ని చోట్ల అవసరానికి మించి సిబ్బంది ఉంటే మరికొన్ని చోట్ల అవసరానికంటే తక్కువగా ఉన్నారు. దీంతో కొందరు ఉద్యోగులపై అధిక భారం పడుతోంది. మరికొంతమందేమో అసలు పనే లేకుండా ఖాళీగా ఉంటున్నారు. అందుకే ఇప్పుడు రేషనలైజేషన్ ద్వారా దీన్ని సరిదిద్దనుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోగా జనవరి 17న జరిగిన కేబినెట్ భేటీలో ఈ ప్రతిపాదనకు ఆమోదం లభించింది. సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ సహాయకులు, సంక్షేమ కార్యదర్శులు, మహిళా పోలీసులు వారి శాఖలకు సంబంధించిన పనులు మాత్రమే చేస్తున్నారు. ఇకపై వీరికి సంక్షేమ కార్యక్రమాల అమలు, సర్వేలు, పంపిణీలు మొదలైన అదనపు బాధ్యతలను కూడా అప్పగించనున్నారు. కనీసం 2500 జనాభాకు లేదా 5 కిలోమీటర్ల పరిధిలో ఒక సచివాలయం ఉండేలా చూడాలని అధికారులను కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఏజెన్సీలో సచివాలయాల సంఖ్యను పెంచాలని సూచించారు. ఈ రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా గ్రామ,వార్డు సచివాలయాలను 3 కేటగిరీలుగా విభజించనున్నారు. ఇక కేటగిరీల విషయానికి వస్తే 2500 జనాభా లోపు ఉంటే ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనీర్స్, నలుగురు టెక్నికల్ ఫంక్షనీర్స్ ఉంటారు. 2500 నుంచి 3500 జనాభాకు ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనీర్స్, నలుగురు టెక్నికల్ ఫంక్షనీర్స్ ఉంటారు. 3501 నుంచి ఆపై జనాభాకు నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనీర్స్, నలుగురు టెక్నికల్ ఫంక్షనీర్స్ ఉంటారు. మల్టీపర్పస్ ఫంక్షనీర్స్ విభాగంలో గ్రామ సచివాలయ పరిధిలో పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్, సంక్షేమ విద్యా సహాయకులు, గ్రామ మహిళా పోలీసులు ఉంటారు. వార్డు సచివాలయం పరిధిలో వార్డు పరిపాలనా కార్యదర్శి, విద్య, డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి, వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శి ఉంటారు. టెక్నికల్ ఫంక్షనరీస్ కి సంబంధించి గ్రామ సచివాలయం పరిధిలో గ్రామ రెవెన్యూ అధికారి, ఏఎన్ఎం, సర్వే సహాయకులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, వ్యవసాయ కార్యదర్శి, పశు సంవర్ధక కార్యదర్శి, ఎనర్జీ సహాయకుడు ఉంటారు. వార్డు సచివాలయం పరిధిలో వార్డు రెవెన్యూ కార్యదర్శి, ఆరోగ్య కార్యదర్శి, ప్లానింగ్ కార్యదర్శి, మౌలిక సదుపాయాల కల్పన కార్యదర్శి, శానిటేషన్ కార్యదర్శి, ఎనర్జీ కార్యదర్శి ఉంటారు. గతంలో ప్రతిపాదించిన ప్రకారం 1.61 లక్షల మంది సచివాలయ ఉద్యోగులు ఉండాలి. కానీ 1.27 లక్షల మంది మాత్రమే ఉన్నారు. వీరిలో సాంకేతికంగా అవగాహన ఉన్నవారికి నైపుణ్యాభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు, ఆహార శుద్ధి, మార్కెటింగ్, ఉపాధిపై సాంకేతిక శిక్షణ ఇవ్వనున్నారు. వీరి ద్వారా ఏఐ, డ్రోన్ వంటి కొత్త సాంకేతికతను గ్రామాల్లోకి తీసుకువెళ్లడం లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. ఇప్పటి నుంచి గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రజల సమస్త సమాచారం అందుబాటులో ఉండాలి. గ్రామ, వార్డు సచివాలయాలు రియల్ టైం గవర్నెన్స్ కార్యాలయాలుగా పనిచేయాలి. ఇకపై సచివాలయాల ద్వారా జారీ చేసే ధ్రువ పత్రాలపై ప్రభుత్వ లోగో మాత్రమే ఉండాలి. ఇవి గ్రామ, వార్డు సచివాలయాల వ్యవధిలో రాబోయే కీలక మార్పులు. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వెంటనే వేటు న్యూస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వేటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.